ఖర్చు వేస్తే నీకు సీమంతం జరిపించలేదు అనేగా నీకు పైసా కూడా లేని దరిత్రుడు నా దగ్గర డబ్బులు లేకపోతేనే నా బంగారు తల్లి నీ బంగారు కాదు వీటిని అమ్మేసి నీ సీమంతం ఘనంగా జరిపిస్తానమ్మా తడికి వచ్చిన వాళ్ళు భర్తలేమంతమే కొంతమంది అసలు అని కొంతమంది అడిగి బాధ పెడతారు ఎందుకని దీన్ని కూడా అమ్మేసి ఎక్కడైనా అంతా అంటే మీరే కదా అవును మీరు ఆర్టిస్ట్ కదా అవును మేరెవరా మేము కస్తూరిబా మహిళా మండలి నుంచి వచ్చాం తోడు లేని ఆడవాళ్ళకి పండగలకి పబ్బాలకి నోములకి సీమంతాలకి ఆత్మ బంధులమై అన్ని మేమే దగ్గరుండి జరిపించాం మీకు సీమంతం జరిపించడానికి వచ్చాం

ఇది ఏడుపు కాదు సంతోష తరంగాలు నీ సీమంతం జరగడం కోసం జరపడం కోసం విజయ్ చేసిన త్యాగాన్ని తలుచుకుంటే నా గుండె చెరువయ్యి ఓవర్ఫ్లో అవుతోంది పదివేలు ఖర్చు అయితే అయ్యాయి కానీ అనుబంధాన్ని ఆత్మీయతను చూడగలిగే అదృష్టం నాకు కలిగింది పదివేలు కట్టుకోవడం నీకెవరూ లేరని నీ సీమంతో చేయడం కోసం మహిళా మండలి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఈ ఏర్పాట్లన్నీ చేశాడు విజయ్ హరిశ్చంద్ర అనవసరంగా నోరు ఈ విషయం విజయ్ కి తెలిస్తే నన్ను చేస్తాడే అప్పా

హాయ్ హాయ్ శాంతి నిన్ను ఇలా ఒంటరిగా చూస్తుంటే జాలి సర్దుకుపోతే సంసారం సర్దుకోకపోతే ఒంటరితన నువ్వు అనవసరంగా మీ వారిని అపార్థం చేసుకుంటున్నావేమో అనుకుంటున్నాను మీరిద్దరూ త్వరలో మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాను ఓకే బాయ్ వెళ్ళొస్తాను పరిశీలించి బజార్లో తిరిగే వరకు వచ్చిందన్నమాట మీ వ్యవహారం ఈ సమయంలో తనకి వాకింగ్ అవసరం డాక్టర్ చెప్పారు అందుకని అందుకని చేయి పట్టుకుని నడిపిస్తున్నారు దానికి సిగ్గులేదు సరే కనీసం మీకన్నా ఉండక్కర్లేదు నిదానంగా మాట్లాడు అనిత వీటే బాధపడుతుంది ఓ కట్టుకున్న పెళ్ళ కుబిలి సత్తిన బాధలేదు కానీ ఆవిడ మాత్రం బాధపడకూడదు శాంతి ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం ప్లీజ్ ఏం తర్వాత మీ సరసాలు సరదాలు అన్ని పూర్తి అయిన తర్వాత నువ్వు అనవసరంగా ఏంటమ్మా ఏంటి గొడవ చూడండి ఈ నమ్మొగుడు ఈ చేతిలో రెండు కూల్ డ్రింక్స్ ఉన్నాయి ఒక్కది ఎన్నిక బిస్కట్ ఎవర్కి వాలి మేకే ఇవ్వాలి కానేబుతయనికి లేదు ఆ రెండోది ఆ రెండో అవడికి ఏంటి అలా అరేంజ్ ను నోరు మూసుంటావలేదా మీరు ఎంది నోరు కూర్చున్నానండి పబ్లిక్ మీరు తప్పలేదు కానీ పబ్లిక్ పైగా

వో చెప్తాను అది ఆ నా నోయి అంత చేదలేదు కొంచెం జనం ఉంది అట్టగా ఉంటుందరా పొని పొని ఇంకా బాగుంటుంది రేయ్ ముందు చెప్తా ఆ అది కాదు నాన్న పబ్లిక్ లో శాంతి ఏంట్రా పబ్లిక్ లో శాంతి పబ్లిక్ లో శాంతి ఆ శాంత విషయం తెలుసనకే కదా ఈ మందు

కొట్ట నా ఏందాక నువ్ నన్ను ఎందుకు కొట్టావు నేను నిన్ను కొట్ట నువ్వే నన్ను కొట్టావు నిన్ను ఏ శాంతిబు ఓహో వస్తుందా నేను దీని మోహన్సా శాంతి అమ్మా